అమ్మా, సారీ అమ్మా. పిల్లలంటేనే భయంగా ఉంది. అదొక పెద్ద బాధ్యత. ఆ బాధ్యత తీసుకోవడమే నా వల్ల అవ్వదు.
బాధ్యతగా ఉండడానికి భయపడాలి కానీ అది తీసుకోవడానికి కాదు.
ఒకసారి కన్నాక వద్దు అనే ఆప్షన్ ఉండదు కదా. అప్పుడు వద్దు అనిపిస్తే?
అనిపించదు, ఎందుకంటే ఆ బంధం అలాంటిది. నీ లైఫ్ నీ ఇష్టం అంటున్నావు కదా, అసలు నీకు లైఫ్ ఇచ్చే ముందు మేము అదే అనుకునుంటే? ఒక 30 ఏళ్ల క్రితం ఆడపిల్లని కడుపులో చంపేయడమే ట్రెండ్. ఇప్పుడు కడుపులో పడనీయకపోవడమే ట్రెండ్. ట్రెండ్స్ మారతాయి కానీ నిజాలలా కాదు. లక్షల ఏళ్లు తిరిగినా మనిషిని మనిషే కనాలి. అది నీకెందుకు అర్థం కావట్లేదు?
నీకే నా పర్స్పెక్టివ్ అర్థం కావట్లేదు. బెస్ట్ ఇద్దామని.
ఒకటి చెప్తాను వింటావా? బెస్ట్ బెస్ట్ అంటావు కదా, అంటే ఏంటి? కాస్ట్లీ లైఫ్ స్టైలా? నా దృష్టిలో బెస్ట్ అంటే ఏంటో చెప్పనా? పిల్లలు వాళ్ళంతట వాళ్లే ఎదిగే తెలివి, ధైర్యం, నమ్మకం ఇవ్వడం. అది నీకెందుకు అర్థం కావట్లేదు?